బాణాసురుడు. బలిచక్రవర్తి కుమారుడు బాణాసురుడు మహాబలశాలి, 1000 చేతులు కలవాడు. అతడు ఒకనాడు కైలాసానికి వెళ్ళి కుమారస్వామిని తన తొడ మీద కూర్చోపెట్టుకుని ముద్దులాడుతున్న పరమశివుని చూశాడు. బాణాసురుల్లో భావోద్వేగం కలిగింది. తన తండ్రి బ్రతికున్నప్పుడు నన్ను కూడా ఈ విధంగానే లాలించేవాడు కదా అని అనుకున్నాడు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. బాణాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు అతని ముందు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. ఈశ్వర, కుమారస్వామిని ఏ విధంగా చూచుకుంటున్నావో నన్ను కూడా ఆ విధంగానే స్వీకరించు అన్నాడు. ఈశ్వరుడు బాణాసురుడి భక్తికి మెచ్చి అతనికి శోణపురం అనే నగరాన్ని నిర్మించి దానికి కాపలాగా పరమేశ్వరుడు నివసించసాగాడు. బాణాసురుడి కుమార్తె ఉష అతి సౌందర్యవతి. ఆమె కలలో శ్రీకృష్ణుడి మనవడైనటువంటి అనిరుద్ధుణ్ణి ప్రేమించింది. ఈ విషయం తన చెలికెత్తె అయినటువంటి చిత్రరేఖకు తెలిపింది. చిత్రరేఖ మాయాజాలంతో అనిరుద్ధుణ్ణి ఉష దగ్గరకు తీసుకుని వచ్చింది. అనిరుద్ధుడు, ఉష ఆ భవనంలో గాంధర్వ వివాహం చేసుకుని సుఖంగా జీవించసాగారు. ఉషా భవనంలో ఎవరో పరాయి పురుషుడు తిరుగుతున్నాడు అన్న విషయాన్ని గ్రహించినటువంటి ద్వారపాలకులు బాణాసురుడి వద్దకు వెళ్ళి విషయాన్ని వివరించారు. బాణాసురుడు ఆగ్రహంగా ఉష భవనం వద్దకు చేరుకున్నాడు. అనిరుద్ధుణ్ణి చూసి ఆగ్రహంతో, ఓరి, ఎవరు నువ్వు? నా ఆజ్ఞ లేకుండా మా అమ్మాయి అంతఃపురంలో చేరినందుకు నిన్ను నా బాణాగ్ని జ్వాలకు ఆహుతి చేస్తాను అని అన్నాడు. మహారాజా, నేను శ్రీకృష్ణుడి మనవణ్ణు, ప్రద్యుమ్నుడి కుమారుడను. మీ ఉషను గాంధర్వ వివాహం చేసుకున్నాను, మీకు జామాతను అని అన్నాడు అనిరుద్ధుడు. ఈ విషయం పౌత్రుడు అని వినేసరికి బాణాసురుడు కోపంతో అనిరుద్ధుడి మీద యుద్ధానికి దిగాడు. వాళ్ళ ఇద్దరి మధ్యని ఘోరాతి ఘోరంగా యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో బాణాసురుడు అనిరుద్ధుడి బాణాల ధాటికి ఆగలేక చివరికి నాగాస్త్రాన్ని సంధించాడు. నాగాస్త్రం అనిరుద్ధుడు బందీ చేసింది. ఇంతలో ద్వారపాలకులు వచ్చి, ప్రభు, మీ రథకేతనం కూలింది అన్నారు. బాణాసురుడు రథపతాకం నేల కూలినందుకు శ్రీకృష్ణుడు తనతో యుద్ధానికి వస్తున్నాడు అని గ్రహించి భక్తులతో అనిరుద్ధుణ్ణి కారాగారంలో వేయండి అని ఆజ్ఞాపించాడు బాణాసురుడు. శ్రీకృష్ణుడు తన చక్రాయుధంతో బాణాసురుడి 1000 చేతులను కూడా ఛేదించేశాడు. బాణాసురుడి శిరస్సును ఛేదించడానికి మరొకసారి చక్రాయుధాన్ని ప్రయోగించబోయాడు శ్రీకృష్ణుడు. ఆ టైములో పరమేశ్వరుడు అడ్డుగా వచ్చాడు. కృష్ణుడితో, కృష్ణ, వీడు నా భక్తుడు. ఇతని 1000 చేతుల్ని ఖండించడంతో ఇతని బలం, గర్వం అణిగిపోయాయి. దయచేసి ఇంకా ఇతని ప్రాణాలు తీయవద్దు అని వేడుకున్నాడు. పరమేశ్వరుడి మాటలతో శ్రీకృష్ణుడు చక్రాయుధాన్ని ఉపసంహరించుకున్నాడు. బాణాసురుడు శ్రీకృష్ణుని వేడుకుని తన కుమార్తెను అనిరుద్ధుడికి అప్పగించాడు. దాంతో వారితో పాటు అనేక దివ్యాభరణాలను కూడా శ్రీకృష్ణుడు బాణాసురుడికి ఇచ్చాడు. వాళ్ళందరినీ వెంట పెట్టుకుని ద్వారక చేరుకున్నాడు శ్రీకృష్ణుడు.